భగవద్గీతలో చెప్పినట్టు పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. సాధూనాం పరిత్రాణాయ, సాధువుల్ని ఉద్ధరించటం, కాపాడటం ఇది ఆయనకి చాలా ఇష్టం. వాళ్ళు ఎందుకు అంటే లోకానికి బాగా ఉపయోగపడతారు, మంచిగా లోకంలో జీవిస్తారు, అందరికీ మంచి దారి చూపిస్తారు. అందుకోసం సాధువులంటే ఆయనకి ఇష్టం. సాధువులు ఎక్కడ ఉంటే నువ్వు అక్కడ ఉంటావు అని అందరూ కూడా చెప్తూ ఉన్నారు లోకంలో. ఇది మనం వింటూ ఉన్నాం. కానీ కిమత్ర చిత్రం గోవింద, సాధువులు ఉండే చోట నువ్వు ఉండటం అనేది అదేం గొప్ప కాదు. అన్నీ ఉంటే నేను సాధిస్తాను అదేం గొప్ప కాదు కదా. ఏదీ లేనప్పుడు ఆంజనేయ స్వామిలాగా సాధిస్తే ఆ సాధన గొప్పది, అవునా కదా? జై బోలో ఆంజనేయ స్వామికి జై.
జై.
అన్నీ ఉంటే అన్నీ ఏర్పాటు చేస్తే మేము కూడా ఒక మంచి ఒక పడవ ఇప్పిస్తే సముద్రం దాటి వెళ్ళి లంకలో సీతామాతను చూసొస్తాం, అందరూ చేస్తారు. ఏది లేనప్పుడు ఆ ఆంజనేయ స్వామిలాగా సాధన చేయాలి. అలా సాధన చేయగలిగి ఉండటం అది నిజమైన సాధన.